హాయ్ ఫ్రెండ్స్, హలో అందరికీ. నేను మీ Divya. Welcome to my channel Divya vlogs 3780. వంకాయ ఫ్రై ఈ ప్రాసెస్లో చేయండి ఫ్రెండ్స్. పిల్లలు అసలు వంకాయ ముక్కలు అనేది వదిలిపెట్టకుండా తింటారు. చాలా త్వరగా ఉడికిపోతాయి, చక్కగా ఫ్రై అవుతాయండి. వంకాయలు ఫ్రై అవ్వడం కూడా చాలా త్వరగా ఫ్రై అవుతాయి, మంచి టేస్టీగా ఉంటుంది. ఈ విధంగా చేస్తే కనుక ఇలా రౌండ్గా కట్ చేసుకొని, ముందుగా నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అలాగే ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇక ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. చాలా అంటే చాలా బాగుంటుందండి. ఒకసారి వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూసి ట్రై చేయండి ఫ్రెండ్స్. అలాగే ఎలా వచ్చిందో నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. మన వీడియోస్ చూస్తున్నారు బట్ లైక్ చేయడం లేదు ఫ్రెండ్స్, లైక్ చేయడం లేదు, సబ్స్క్రైబ్ చేయడం లేదు. తప్పకుండా వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి రెసిపీస్ ముందు ముందు మన ఛానల్లో ఉంటాయండి. ఫస్ట్ స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టేసుకొని ఆయిల్ పోసుకోవాలండి. వంకాయ ముక్కలు ఇలా రౌండ్గా కట్ చేసుకున్నానండి నేను. పొడవుగా ఇలా పర్పుల్ కలర్లో ఉన్న వంకాయలు పొడవుగా ఉంటాయి కదండి, ఆ వంకాయలు తీసుకోవాలండి ఈ వంకాయ ఫ్రై కోసం. అవైతే చాలా బాగుంటాయి, టేస్టీగా ఉంటాయి, త్వరగా ఫ్రై అవుతాయి. ఉప్పు నీళ్ళలో వేసి పెట్టుకోవాలి రౌండ్గా కట్ చేసుకొని. తర్వాత ఆయిల్ హీట్ అయిన తర్వాత పచ్చిమిర్చి, ఉల్లిపాయలు వేసుకొని చక్కగా బాగా ఫ్రై చేసుకోవాలండి. ఉల్లిపాయలు బాగా మెత్తబడేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఏ కర్రీలో అయినా కూడా ఉల్లిపాయలు చక్కగా ఫ్రై అవ్వాలండి. అవి ఫ్రై అవ్వకపోతే మనకి అంత టేస్ట్ అనిపించదు. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత అందులోనే పసుపు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. పసుపు వేసిన తర్వాత కాస్త ఆయిల్లో అలా ఫ్రై అవ్వనివ్వాలండి. తర్వాత మనం ముందుగా కట్ చేసుకున్న వంకాయ ముక్కలు ఉన్నాయి కదా, ఉప్పు నీళ్ళల్లో వేసుకొని పెట్టుకోవాలండి. నలుపెక్కకుండా, చేదు రాకుండా ఖచ్చితంగా ఉప్పు నీళ్ళల్లో వేసుకోవాలి. తర్వాత వంకాయ ముక్కలన్నీ అందులో యాడ్ చేసేసుకొని చక్కగా అంతా బాగా మిక్స్ చేసుకోవాలండి. బాగా కలిసేలాగా కలుపుకోవాలి. కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. స్టవ్లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలండి. చూడండి, కాస్త ఫ్రై అయిపోయాయి. కాసేపు మూత పెట్టుకొని అలా ఫ్రై చేసుకోవాలండి. అంతా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మూత పెట్టేసి లో టు మీడియం ఫ్లేమ్లో 5 to 10 minutes అలా కుక్ చేసుకొని, వంకాయలు అలా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు అందులోకి కారం, రుచికి సరిపడా ఉప్పు వేసేసుకొని మరొకసారి అంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి.
ఎలాంటి వాటర్ మనం ఆవిరి కూడా అవసరం లేదండి. రౌండ్గా కట్ చేస్తాం కదా, చిన్నగా ఉంటాయి చక్కగా. ఇలా పొడవుగా పర్పుల్ కలర్లో ఉన్న వంకాయలు తీసుకోవాలండి, చక్కగా ఫ్రై అవుతాయి. ఇలా మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలండి. ఫ్రై మొత్తం అంతా కూడా మనకి చక్కగా పర్ఫెక్ట్గా రావాలంటే మీడియం ఫ్లేమ్లోనే కుక్ చేసుకోవాలి. ఉప్పు కారాలు వేసిన తర్వాత అంతా బాగా మిక్స్ చేసుకొని మరొకసారి మూత పెట్టుకొని ఒక 5 నిమిషాలు అలా ఫ్రై చేసుకోవాలి, ఉడకనివ్వాలి ఉప్పు కారాలు. తర్వాత మూత తీసేసుకొని మరొకసారి అంతా బాగా కలుపుకోవాలండి. తర్వాత లాస్ట్లో ఫైనల్గా కొత్తిమీర వేసేసుకొని చక్కగా బాగా మిక్స్ చేసుకొని కొద్దిగా ధనియాల పొడి కూడా వేసుకోవాలండి. ఫ్రై కదా, ఎలాంటి ఫ్రై కర్రీస్లోకైనా కూడా ధనియాల పొడి వేసుకోవాలండి. వేసుకోవడం వల్ల మనకి చక్కగా పొడి పొడిగా వచ్చేస్తుంది అనమాట ఫ్రై అనేది, వంకాయ ఫ్రై. అంతే అండి, రెడీ అయిపోయింది. Thank you.